జాగ్రత్తరా తల్లీ! క్షణం క్షణం పోరాడటమే ఈ జీవితం. నేర్చుకో బ్రతికేందుకు. చదువొక్కటేనా? కర్రసాము, కత్తిసాము, ఆత్మరక్షణ కోసం అన్నీ నేర్చుకో. దారిలో పూలను చూస్తూ పలకరించకు. మబ్బులను చూస్తూ తేలిపోకు. పక్షులను చూసి ఎగరబోకు. నేలపై ముళ్ళు ఉంటాయి. కస్సుమని గుచ్చుకుంటాయి. దారంతా పొదల మాటున విషనాగులు దాగున్నాయి. కాటేయ చూస్తూ ఉంటాయి. క్రూర మృగాలుంటాయి. దాడి చేయ కాచుకుంటాయి. మరీ ముఖ్యంగా మనుషులుంటారు. గుండె నిండా విషమేదో నిండి ఉంది. ఈర్ష్య, అసూయ, అక్కసులేవో ముసిరి ఉన్నాయి. మనిషంటే ప్రేమ, స్నేహమనే ఎరుక మరిచారు. జాగ్రత్తరా బుజ్జమ్మ. మరో ముఖ్యమైన సంగతి. నీ చుట్టూ మృగాళ్ళు, మొగాళ్ళు ఉన్నారు. మనసులను ముక్కలు చేస్తూ, మనిషిని ఛిద్రం చేస్తూ, మనసును, మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. శవానికిక్కడ ఏ మర్యాద లేదు. దానికి కులం ఉంది, పరపతి ఉంది, అందం, అర్హత ఉన్నాయి. పంట బోదెల్లో, చెరుకు తోటల్లో, మామిడి తోటల్లో వేలాడే శవాలపై సాటి మనిషి స్పందన కరువే. ఏదేమైనా కానీ నువ్వు ఆడపిల్లవి కదా. జాగ్రత్తరా చిన్నీ. అవసరమైతే చంపెయ్‌రా. నిన్ను నువ్వు కాపాడుకోరా. జాగ్రత్తరా అమ్మా. ముళ్ళు, రాళ్ళు, క్రూరమృగాలను, విష సర్పాలను దాటుకొచ్చినా నిన్ను కమ్ముకున్న మొగాడిని దాటుకొని రామ్మా. జాగ్రత్త బంగారు. జాగ్రత్త. ఆడపిల్లని బయటకు పంపించాలి అంటేనే భయం వేస్తుంది. అభిమానాన్ని కూడా అవమానించవలసిన దుస్థితి దాపరించింది మనకు. ఎన్నాళ్ళు ఇలా? ఇంకెన్ని రోజులు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ bonthala varshini.